కె తాయారమ్మగారి ఇంద్రధనస్సు సీరియల్ పద్నాలుగో భాగం మీకు వినిపిస్తున్నాను. ఇంతవరకు నడిచిన కథ. సుప్రసిద్ధ సినిమా నటుడు మధుచంద్ర నివాస భవనం పేరు ఇంద్రధనస్సు. కొత్త నటీనటుల ఎంపిక సమయంలో నీలను చూస్తాడు మధుచంద్ర. దీప్తికి భరత్తో వివాహం అవుతుంది. తండ్రి లేని మధుచంద్రకు దివాకర్ రావు గారు ఆదరించి చదువు చెప్పిస్తారు. తర్వాత ఉమాపతి గారి అండతో సినిమా నటుడు అవుతాడు. ఉమాపతి గారి కూతురు ఇందులేఖని మధుచంద్ర వివాహం చేసుకుంటాడు. సినిమాల్లో నటించడం కోసం నీల తహతహలాడిపోతుంది. నీల గర్భవతి అని తెలుస్తుంది. తనెవరో చెప్పమని నిలదీసి మధుచంద్రని అడుగుతుంది నీల. నీలను వినతి ఆశ్రమంలో ఉంచుతాడు మధుచంద్ర. నీలకు మగపిల్లవాడు పుడతాడు. నీల ఆశ్రమం నుంచి బయలుదేరి కిషోర్ ఇంటికి వెళ్తుంది. మధుచంద్ర కూడా అక్కడికి వెడతాడు. తనకు పుట్టిన బిడ్డకు కిషోరే తండ్రి అని చెప్తుంది. కిషోర్ నీలను అవమానిస్తాడు. కోపంతో కిషోర్ని రివాల్వర్తో కాలుస్తుంది. నీల తన కూతురిని చెప్తాడు మధుచంద్ర. ఆమె పుట్టుక గురించి పరిచయాన్ని మననం చేసుకుంటూ ఉంటాడు. ఇందులేఖ అప్పుడప్పుడు నవ్వుతూ ఉంటుంది. నేను లేకపోయినా మీకేం పర్వాలేదు, ఎన్నో కొత్త రుచులు, కొత్త ఆనందాలు. తను కూడా నవ్వుతాడు గుంభనగా. తన అంతరాత్మే తనకు సాక్షి. కానీ ఇప్పుడు తన మనసుని చంద్ర ఆక్రమించడం విచిత్రంగా ఉంది. నిద్ర పట్టక పక్క మీద దొర్లాడు. రోజూ చంద్రని కలుసుకోవడం పరిపాటి అయ్యింది. తను హీరో, ఎక్కడికి వెళ్తున్నావని ఎవరూ ప్రశ్నించరు. అర్ధరాత్రి బయలుదేరుతాడు ఏటిపైకి. అక్కడ పడవతో సిద్ధంగా ఉంటుంది చంద్ర. అమాయకమైన మాటలు, చేతలు, నవ్వులు మధుని మురిపిస్తున్నాయి. ఆ రోజు నిశిరాత్రి మళ్ళా ఏటిపైకి వెళ్ళాడు మధు. చీకటి దట్టంగా వ్యాపించి ఆకాశం మేఘావృతమైంది. పెద్ద వర్షం వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. చంద్ర ఏటి ఒడ్డున మధు కోసం నిరీక్షిస్తోంది. మధు ఆమెను సమీపించాడు. వర్షం వచ్చేనాగుంది, నీళ్లలో పడవయ్యొద్దు బాబు అంది భయంగా. ఓ, ఇక్కడ కూర్చుందామా అంటూ ఇసుకలో చతికిలబడ్డాడు. ఇద్దరూ ఏవో మాట్లాడుకుంటున్నారు. ఇంతలో ఉన్నట్టుండి ఉరుములు మెరుపులతో కుంభవృష్టి మొదలైంది. రండి బాబు, ఈడికి మా గుడిసె దగ్గర వెళ్ళిపోదాం అంటూ మధు చెయ్యి పట్టుకుని బరబరా లాక్కుపోయింది చంద్ర. అప్పటికే తడిసి ముద్దయ్యారు. తడిక తలుపు తీసి లోపలకు లాక్కుపోయింది చంద్ర మధుని. ఆ చిన్ని గుడిసెలో ఓవైపు నులక మంచం వాల్చి ఉంది. ఇంకోవైపు నాలుగు కుండలున్నాయి. బాబూ కూసోండి అంది నులక మంచం చూపిస్తూ. ఇంట్లో ఎవరూ లేరా అన్నట్టు చూశాడు మధు. మా అయ్య పట్నం ఎల్లిండు, రేపు మాపటిగ్గాని రాడు అంది చంద్ర. గుడ్డి దీపపు వెలుగులో ఆమె సోయగాలు ప్రస్ఫుటంగా కనిపిస్తున్నాయి. సిగ్గుతో గుండెకి చేతులు అడ్డుపెట్టుకుంది చంద్ర. చంద్రనే చూస్తున్నాడు మధు. క్రమేపీ అతని కళ్ళు అరుణిమను సంతరించుకుంటున్నాయి. కాంక్షతో పెదవులు అదురుతున్నాయి.
ఒక్కసారి గుడ్డి దీపం ఆరిపోయింది. ఒంటరితనం, పైగా ఎదుట చక్కని చుక్క, భార్యా వియోగం, ఇవన్నీ అతనిలోని యుక్తాయుక్త విచక్షణా జ్ఞానాన్ని నశింపచేశాయి. అంతే, బలమైన అతని చేతులు చంద్రని చుట్టేశాయి. బాబు, అతన్ని వారించడానికి ఎంతో ప్రయత్నించి విఫలరాలయ్యింది చంద్ర. ఉరుములు మెరుపులు అనంతరం వాన వెలిసింది. అగ్గిపుల్ల వెలిగించి చూశాడు మధు. ప్రశాంతంగా నిద్రపోతోంది చంద్ర. ఇవేమీ ఈమెకేమీ అనిపించలేదా? స్థానభ్రంశం పొందిన ఆమె బట్టలను సరిచేసి తడిక తలుపు తీసి తెరుచుకొని బయటకొచ్చాడు. అప్పుడే తొలికోడి కూసింది. ఆ మన్నాడే యూనిట్ అంతా ప్రయాణమైంది. అప్పుడే అవుట్డోర్ షూటింగ్ పూర్తయిందా? ఆశ్చర్యపోయాడు మధు. హీరోయిన్ చెంచల్తో ఇండోర్లోనే చేస్తారట మిగిలినవన్నీ, గాఢంగా నిట్టూర్చాడు మధు. చంద్రతో చెప్పి వెళ్ళాలనుకున్నాడు, కానీ కుదరలేదు. బాబులు వెళ్ళిపోతున్నారా అన్నాడు సరంగు వీరయ్య అందర్నీ పడవ ఎక్కిస్తూ. సన్నని నీటితెర కదిలింది మధు కన్నుల్లో. పడవ ఏటిలో వయ్యారాలు ఉలకబోస్తూ సాగిపోతోంది. నీలయమ్మ చెరువు క్రమేపీ దూరమవుతోంది. మధు ఎదలో తీయని జ్ఞాపకంలా మిగిలిపోయింది చంద్ర. నీల కొడుకు గుక్కపెట్టి ఏడుస్తున్నాడు. ఉలిక్కిపడి వాస్తవంలోకొచ్చాడు మధుచంద్ర. నోట్లో పైపులోంచి పొగ గుప్పు గుప్పుమని వదిలి నీల గదిలోకి నడిచాడు. సార్, మెల్లగా పిలిచింది నీల. ఆలోచనల మధ్య తేలియాడుతున్న మధుచంద్ర తల తిప్పి నీలవైపు చూశాడు. సార్, నేను మా తాత దగ్గరికి వెళ్ళిపోతాను. ఈ కృత్రిమమైన రంగుల జీవితం నాకొద్దు అంది. పాప, ఆ పిలుపు ఆప్యాయతని రంగరించి పోసినట్టుంది. సార్, కాదు డాడీ, ఆ పిలుపు. పాప, నీ పిలుపుతో నా పాపాన్ని ప్రక్షాళితం చేసుకొనివ్వు, ఆర్ద్రత నిండిన గొంతుతో అన్నాడు మధుచంద్ర. డాడీ, పాప, ఇద్దరి ఎదలు క్షణకాలం ఏ బంధాలకు కట్టుబడిపోయాయి. నన్ను మా ఊరు పంపించేయండి డాడీ, మరోసారి అన్నది నీల. అలాగే పాప, కానీ నాకు కొంచెం టైం ఇవ్వు అన్నాడు మధుచంద్ర. అతని మనసు ఇప్పుడు ప్రశాంతంగా ఉంది. పాప, నీ జీవితం చంద్రలా కాకూడదు, అందుకేనమ్మా నా తపనంతా. ఒక్కసారి మధుచంద్ర వైపు చూసి అంది నీల. డాడీ, మీరు మా అమ్మని మీ దగ్గరకు చేర్చే ప్రయత్నం ఎందుకు చేయలేదు? వెచ్చని నీటి బిందువులు రెండు మధుచంద్ర చెక్కిళ్ల మీదుగా జారాయి. అదేనమ్మా నా బలహీనత అన్నాడు తల వంచుకుని. మీకు మా అమ్మ ఎప్పుడూ గుర్తురాలేదా? తుపాకీ గుండులా దూసుకువచ్చింది ఆ ప్రశ్న మధుచంద్రని. పాప, చంద్ర నాలో ఓ తీయని గుర్తుగా మిగిలిపోయిందంటే నమ్ముతావా? ఆనాడు నేను షూటింగ్ నుంచి తిరిగి వచ్చేసరికి ఇందులేఖ చక్కని ఆడపిల్లని ప్రసవించింది. మా ఇంటి మహాలక్ష్మి పుట్టిందని ఇద్దరం సంతోషించాం. పాప పేరు చంద్ర అని పెట్టాలనుకున్నాను. కానీ అంతకుముందే ఇందు దీప్తి అన్న పేరు నిర్ణయించిందని తెలిసి మౌనం వహించాను. ఎన్నోసార్లు చంద్ర సంగతి ఇందుకు చెప్పాలనుకునేవాణ్ణి. కానీ ఆమె ముఖం చూస్తే చెప్పలేకపోయేవాణ్ణి. తర్వాత విదేశాల్లో షూటింగ్లంటూ వెళ్ళిపోయి ఆరు నెలల తర్వాత వచ్చాను.
పాప కేరింతలు నవ్వుల మధ్య ఇందు ఓ కొత్త ఆనందాన్ని పొందుతోంది. అప్పుడు చెప్పలేకపోయాను చంద్రని గురించి. మరో సంవత్సరం తిరిగేసరికల్లా రాహుల్ కూడా పుట్టాడు. చంద్ర విషయం నాలో అజ్ఞాతంగా ఉండిపోయింది. ఆ అమాయకురాల్ని నేను చేసిన అన్యాయం నన్ను అనుక్షణం వేధిస్తూనే ఉంది పాప. ఓసారి నా గోడు సహస్రనామానికి వినిపించాను. అతను మొదట ఆశ్చర్యపోయినా తర్వాత మాత్రం అన్నాడు, మధుబాబు, మీరు ఇప్పుడే ముందుకొస్తున్న హీరో. ఇలాంటి సమయాల్లో ఈ విషయాలు మీ స్థాయిని దిగజారుస్తాయి. అందుచేత మీరు చంద్రని మర్చిపోండి అని. గతుక్కుమన్నాను. కానీ గత్యంతరం లేదు. సహస్రనామం నా శ్రేయోభిలాషి. కొద్ది రోజుల తర్వాత నా పేరు వెనక చంద్ర పేరు తగిలించుకున్నాను. నాటి నుంచి నేను మధుచంద్రని. కానీ పాప, ఆ బలహీన క్షణం ఇంకొక జీవికి ఊపిరిపోస్తుందనుకోలేదు. మొట్టమొదటిసారి నువ్వు ఇంటర్వ్యూకి వచ్చినాడు చంద్ర నన్ను శపించడానికి వచ్చిందేమో అనుకున్నాను. నా బిడ్డవని తెలిసి నా ఇంట్లో బంధించాను. లోకనిందలకు తలవొగ్గాను. ఏది ఏమైనా నా బిడ్డగా నిన్ను లోకానికి పరిచయం చేశాను. నాకు తృప్తి చాలు పాప. ఈ విధంగానైనా నా పాపం ప్రక్షాళితమైతే అంతే చాలు. కళ్ళజోడు తీసి రుమాలతో కళ్ళు ఒత్తుకుంటూ అన్నాడు మధుచంద్ర. డాడీ, అవును పాప, నేను శాపగ్రస్తుణ్ణి. ప్రియాతి ప్రియమైన భార్య కాలగర్భంలో కలిసిపోయింది. ఎలా? లక్ష రూపాయలు ఖర్చు పెట్టి పూజామందిరం కట్టించుకుంది ఇందులేఖ. రోజూ నేతి దీపారాధన చేస్తూ ఉండేది. కానీ ఒకనాడు ఆ దీపమే పట్టుకు పట్టుచీర అంటుకుని అగ్నికి ఆహుతయ్యింది ఇందు. అప్పుడు నేను షూటింగ్లో ఉన్నాను. తర్వాత తెలిసి వచ్చి బావురుమన్నాను. ఇద్దరు పిల్లల్ని నాకు మిగిల్చి తాను మాత్రం వెళ్ళిపోయింది. జలజల కన్నీళ్లు రాలాయి మధుచంద్ర కన్నుల నుండి. అవి తుడుచుకొని మళ్ళా అన్నాడు, పాప, తర్వాత దేవుళ్ళాంటి దివాకర్ గారి మాట తోసేయలేక శిల్పని చేపట్టాను. కానీ శిల్ప ఏం చేసింది? ఆ కథ నీకు తెలుసు. అయినా ఇవన్నీ ఎందుకు? నీ ప్రయాణం ఏర్పాట్లు త్వరలోనే చేస్తాను. నువ్వు నిశ్చింతగా ఉండు పాప అంటూ అట నుండి కదిలాడు మధుచంద్ర. ఏటికట్ట దగ్గర వచ్చి ఆగింది కారు. అందులోంచి మధుచంద్ర నీలా దిగారు. అప్పటికే అక్కడ పడవ సిద్ధంగా ఉంది. ఓ వృద్ధుడు చుక్కాని పట్టుకుని నిల్చుని ఉన్నాడు. పడవని సమీపించారు వీళ్ళిద్దరూ. ఓరు అంటూ కంటికి చెయ్యి అడ్డుపెట్టి చూస్తూ ప్రశ్నించాడు సరంగు. నేను తాత. ఓరు నా సిట్టి తల్లి నీలే వచ్చేసినావా తల్లి? నీకోసమే కళ్ళు కాయలు కాసేలా సూత్తుండా తల్లి. బావున్నావా వీరయ్య? పలకరించాడు మధుచంద్ర. ఓరు సినిమా బాబులా? అవును వీరయ్య, నన్ను పోల్చావా? పోల్చాను బాబులు, నా సూపు ఇంకా పోనేదు. ఆ మాట మధుచంద్ర గుండె మీద సమ్మెటపోట్లా తగిలింది. వీరయ్య, జీవితం చిత్రమైనది, ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియదు.
ఒక బలహీనమైన క్షణంలో చంద్రని పొందాను. దాని పర్యవసానం నీల జననం. నీల నా బిడ్డ వీరయ్య, నన్ను క్షమించు, నీలని నీకు అప్పగిస్తున్నాను అన్నాడు మధుచంద్ర. అప్పటికే వీరయ్య వెనుగ్గా ఓ వ్యక్తి నిల్చుని ఉన్నాడు. వెనుదిరిగి ఎవరు అంది నీల. అతను ఇటు తిరిగాడు. గతుక్కుమంది నీల. అతను కిషోర్. కిషోర్ స్పష్టాత్ స్పష్టంగా పలికింది నీల. నీల, నన్ను క్షమించు, తల వంచుకుని అన్నాడు కిషోర్. పాప, కిషోర్ హృదయం మంచిది. కేవలం అతను ఆ ఫీల్డ్లో ఉన్న ఆకర్షణకి లోనయ్యాడు. రంగుల హరివిల్లు లాంటి సినీ ఫీల్డ్ మనుషుల్ని మార్చి వేస్తుందనడంలో ఆశ్చర్యం లేదు. కిషోర్ని నేను రప్పించాను ఇక్కడికి. ఇటుపై అతను నీతోనే ఉంటాడు. పశ్చాత్తాప హృదయంతో వచ్చిన అతన్ని క్షమించడం నీ కర్తవ్యం. నీ బ్రతుకు చంద్ర బ్రతుకులా కాకూడదు. పాప, ఈ నీలయమ్మ చెరువులో నీ పేర చెరుకు తోటలు కొన్నాను, పంట పొలాలు కొన్నాను, మంచి ఇల్లు కట్టించాను. నువ్వు కిషోరు బిడ్డ ప్రకృతి సౌందర్యాన్ని ఆస్వాదిస్తూ హాయిగా జీవితాన్ని గడపండి. భవిష్యత్తు బంగారు బాటలు వేసుకోండి. డాడీ బేలగా పిలిచింది నీల. పాప, నా బాధ్యతలు ఇంకా కొన్ని మిగిలి ఉన్నాయి. వాటిని పూర్తి చేసుకుని నా చరమకాలాన్ని నీ సాన్నిధ్యంలోనే గడుపుతాను. రాహుల్ పెళ్లి చేయాలి. ఇంతవరకు కాల్షీట్లు పిక్చర్లు పూర్తి చేయాలి. అప్పటికి నా బాధ్యత పూర్తవుతుంది. వెళ్ళు కిషోర్, నీలను కంటికి రెప్పలా చూసుకుంటావన్న నమ్మకం నాకుంది. వీరయ్య, నీ వస్తువు నీ దగ్గరికి వచ్చింది. వీళ్ళని జాగ్రత్తగా గమ్యం చేర్చు అన్నాడు. నీల చేతిలోని బాబుని అందుకున్నాడు కిషోర్. వాడు జాబిల్లి వెల్లువలా నవ్వాడు. వీరయ్య మధుచంద్రలు ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు ఆనందోద్వేగంతో. పడవ నెమ్మదిగా సాగింది. అలా ఎంతసేపు చూస్తూ నిల్చుండిపోయాడు మధుచంద్ర. ఆకాశంలో ఏడు రంగులు ఇంద్రధనస్సు వెలుగొందుతూ కనిపించింది. తన బ్రతుకు ఇంద్రధనస్సు లాంటిదేనా అనుకుంటూ కారు వైపుగా నడిచాడు ప్రఖ్యాత సినీ నటుడు మధుచంద్ర. సమాప్తం.